హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఊర్లో కనుమ festival vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ sankranti రోజు అయితే అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉన్నాం కదా, ఇంకా ఆ రోజు ఈవినింగ్ అట్లా బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అండ్ నిన్నటి వ్లాగ్లో అయితే మీరు చూసారు కదా. సో ఈ ముగ్గులన్నీ కూడా రేపు రివీల్ చేస్తానని చెప్పాను. నైట్ అమ్మ ముగ్గులు పెట్టడము, కొంచెం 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 ముగ్గులు అయితే ఫినిష్ అయి ఉన్నాయి. సో మొత్తం ముగ్గులన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత రేపు చూపిస్తానని చెప్పాను కదా. సో ఈ వీడియోలో అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ముగ్గు అయితే చూసారు కదా, ఇలా చిన్న మధ్యలో వేసే ముగ్గు వరకే మీరు నైట్ చూసారు. ఇంకా మార్నింగ్ అయితే నేను లేచి వచ్చేసరికి అసలు ఎంత కళ్ళకి చాలా సంతోషం అనిపించింది అనమాట. అంత మంచిగా ఉంది ముగ్గు అయితేను, చాలా బాగా వేశారు మా అమ్మ అయితే. అండ్ మామూలుగానే మా అమ్మ ముగ్గులకి ఫ్యాన్స్ ఎక్కువ అనమాట. ఇంకా ఊర్లో వాళ్ళతో పాటు మా హస్బెండ్ కూడా మా అమ్మకి పెద్ద ఫ్యాన్ అండి. నిజంగానే మా అమ్మ ముగ్గులు బాగా వేస్తారని చెప్పి మా ఆయన అంటూ ఉంటారు, మీ అమ్మ ముగ్గులు వేసినట్లు ఎవరు వేయరని చెప్పేసి, అంత బాగా వేస్తారనమాట ఓపిక్గా. అండ్ ఇక్కడైతే లేడీ బొమ్మ వేశారని చెప్పాను కదా. సో చూసారా ఎంత బాగా వేసిందో, ఒక అమ్మాయి శారీ కట్టుకొని ఇట్లా పొంగల్ పెట్టుకున్నట్టుగా చేతిలో. ఇవి వీధిలో వేసిన ముగ్గులు అనమాట. మామూలుగా ప్రతి సంవత్సరం కూడా వీధిలో అందరం కలిసి అంటే ఇక్కడంతా కూడా మా బంధువులే ఉంటారు. మా అన్న వదిన వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, చిన్నాన్న వాళ్ళు అట్లా ఉంటారనమాట. సో అందరం కలిసి పెద్ద పెద్ద ముగ్గులు వీధిలో ఒక మూడు పెట్టేవాళ్ళం. బట్ నైట్ ఎక్కువ లేట్ అయిపోయిందంట. సో వీధిలో ముగ్గు పెట్టేంత ఓపిక అమ్మకు లేకపోయేసరికి ఇంకా మా వదిన వాళ్ళు చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసుకున్నారు. బట్ మాకు కూడా నచ్చలేదండి అట్లా వేయడం అయితే. ఎందుకంటే ప్రతిసారి కూడా వీధిలో అందరం కలిసి మా పెద్దమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా అమ్మ, నేను, మేమంతా కలిసి వీధిలో మొత్తం కలర్ ప్యాకెట్స్ వేసేసి ముగ్గులు వేసేవాళ్ళం అనమాట. బట్ ఈసారి కుదరలేదు కదా, వీధిలో చూడ్డానికి అసలు నచ్చలేదన్నమాట, చాలా బాధ అనిపించింది. సో ఇంకా ఆ విధంగా అయితే ముగ్గులన్నీ కూడా వేశారనమాట ఇంటి ముందు అయితే. ఇంకా గౌరమ్మనంటే గొబ్బెమ్మలు కూడా పెట్టేసి మంచిగా దీపం అయితే పెట్టుకున్నారు. ఇంకా తర్వాత అయితే టిఫిన్ అవి రెడీ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ టిఫిన్ సెక్షన్ అయితే నాదేనండి. అమ్మ అయితే ఇడ్లీ పెట్టేశారు, ఇంకా నేనైతే చికెన్ పెట్టాను అనమాట కుక్కర్లో. మార్నింగ్ కొంచెం తొందరగా కావాలి కదా, సో పిల్లలు కూడా ఆకలి అంటారు. ఇంకా మా ఆయన కూడాను మార్నింగ్ కొంచెం తొందరగా టిఫిన్ అవి చేసేయండి, లేట్ చేయకుండా అని చెప్పారనమాట. సరే మార్నింగ్ టిఫిన్కే ఇడ్లీ పాయా కావాలని అడిగారనమాట. బట్ మా ఆయన తొందరగా లేవలేదు, కొంచెం లేటుగా లేచి వెళ్ళేసరికి ఇంకా ఆయన తెచ్చేసరికి లేట్ అయిపోయింది. సరే ఇంకా మధ్యాహ్నానికి చేసుకుందాంలే అని చెప్పేసి చికెన్ అయితే నేను ముందుగా తెచ్చేసారని చెప్పి చికెన్ పెట్టేశాను. సో ఇడ్లీ చికెన్ తినేద్దాం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. మధ్యాహ్నానికి పాయ అలాగే మటన్ అవి తెచ్చారు. మటన్ బిర్యానీ కావాలంట మా అన్నకి. సో నేను మటన్ బిర్యానీ బాగా చేస్తానని చెప్పేసి నేను వచ్చేంత వరకు వెయిట్ చేశారనమాట. ఊరు నుండి వచ్చిన తర్వాత మళ్ళీ చేసుకుందామని చెప్పేసి సరే అని చెప్పి ఇంకా మటన్ బిర్యానీ అలాగే పాయా చేసుకుందాంలే మధ్యాహ్నంకి అని చెప్పేసి అయితే ఇప్పుడైతే ఇంకా ఇవి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. సో ఇంకా అమ్మ అయితే ఇడ్లీ ఉడికిపోయింది. ఇడ్లీ అంతా కూడా తీసి హాట్ బాక్స్లో వేస్తున్నారనమాట. అప్పటికే టైం ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అయిపోయిందిలేండి. మేము టిఫిన్ తినేసరికి నైన్ థర్టీ అట్లా అయ్యింది. సో నేనైతే స్నానం కూడా చేయలేదన్నమాట అప్పటికి, ఎవరం కూడా స్నానం చేయలేదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి కూడా చేసి తినడం ఇవే ఉంటాయి. ఆఫ్టర్నూన్ ఒక త్రీ లేదా ఫోర్కి అట్లా స్టార్ట్ చేస్తారనమాట. ఆవులకంతా కూడా పూజలు చేసి ఇంకా తర్వాత ఊరే అంటే ఊర్లో అంతా కూడా తరమడం ఇవన్నీ చేస్తారు. సో అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ కదా అప్పుడు రెడీ అవుదాంలే ఫ్రెష్గా స్నానం చేసుకొని అని చెప్పేసి ఇంకా కిచెన్లో ఫుల్ పని ఉందన్నమాట నాకైతే. సో అందుకని చెప్పేసి ఇంకా ఇప్పటి నుండి రెడీ అయినా మనము అన్ని పనులు చేయలేం, చెమటలు పట్టేస్తాయి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఫుల్ దావత్ చేసుకుంటూ ఉన్నాం. నేను, మా నాన్న, మా ఆయన అందరం కూర్చొని. యాక్చువల్లీ ఏంటంటే ఇది ఒక మందులాగా డ్రింక్ లాగా ఫీల్ అయిపోయి కూల్ డ్రింక్స్ అవి గ్లాసులో పోసుకొని అట్లా మా నాన్నతో చెప్తున్నాను అనమాట, ఈ ఈ కూల్ డ్రింక్ ప్లేస్లో మామూలుగా నువ్వు మందు తాగేవాడివి అంటే మా నాన్న కూడా లైట్గా డ్రింక్ చేస్తారులేండి. సో అది కామన్ ఎక్కడైనా కానీ. ఇంకా అట్లా దీని ప్లేస్లో డ్రింక్ చేసుకుంటూ చికెన్ తింటే భలే ఉంటుంది కదా నాన్న అన్నట్లుగా కామెడీగా కాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా ఫుల్ దావత్ చేసుకున్నాం అనమాట. కూల్ డ్రింక్స్ అలాగే చికెన్ ఫ్రై చేసింది అమ్మ. సో ఇంకా మధ్యాహ్నం వంట చేసేటప్పుడు అయితే వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే ఇంకా వంట అనేది ఇంట్రెస్ట్గా చేయాలన్నమాట. ఒకవేళ మన ఇంట్లో మనమే అయితే పాడైనా ఓకే మనం అడ్జస్ట్ చేసుకొని తినేస్తాం, బట్ ఇక్కడ చాలామంది తింటారు కాబట్టి సో మంచిగా చేయాలన్న ఆలోచనతోటి ఫోకస్ అంతా కూడా కాన్సన్ట్రేషన్ మొత్తం దీనిపైన పెట్టేసి ఇంకా డీప్గా వంట చేశాను. బిర్యానీ అయితే ఎక్సలెంట్గా కుదిరిందనమాట, చాలా చాలా టేస్టీగా కుదిరింది. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను, చూసారు చాలామంది, చూడని వాళ్ళైతే చూడండి. మా అమ్మాయి అయితే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేదనమాట, అంటే షార్ట్ వీడియోకి నేనేమేమి వంటలు చేశానని చెప్పేసి. అండ్ ఇంకైతే మటన్ బిర్యానీ చేశాను, అలాగే ఇక్కడ చికెన్ ఫ్రై అనమాట. మేమందరం తిన్న తర్వాత ఇంత అయితే మిగిలింది, ఇది మధ్యాహ్నం కోసం అనమాట. సో చికెన్ ఫ్రై ఎలా అంటే మేము కూల్ డ్రింక్స్ అవి తాగుతూ తినేస్తామండి, మామూలుగా మాకు అలానే ఇష్టం. ఇంక ఇది పాయ అనమాట. సో పాయ అయితే చేసాం కదా, ఇంకా అందరం తినేసాము. తినేసిన తర్వాత ఇంకా కొంచెం వట్టి పులుసు అవి మిగిలిందనమాట. సో అది ఇంకా రైస్ ఉంది, అలాగే చికెన్ అనమాట. ఇది మార్నింగ్ టిఫిన్ కోసం అని చేసాం కదా. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత కొంచెం గ్రేవీ కూడా ఎక్కువ పెట్టుకున్నాం. మధ్యాహ్నం పిల్లలు కొంచెం మటన్ అవి తినని పిల్లలు ఉన్నారు ఇంకా ప్రియాతో పాటు, అందుకని చెప్పేసి. సో ఇదనమాట. ఇంకైతే మధ్యాహ్నం లంచ్ అయితే తింటూ ఉన్నామండి. సో ఇక్కడైతే అందరికీ కూడా వడ్డిచ్చిస్తూ ఉన్నాను అనమాట నేను. పండుగ అంటేనే మామూలుగా ఇంకా తినడము, తర్వాత కొత్త బట్టలు వేసుకోవడం ఇవే కదా ఉంటాయి, ఇంకా ఏముంటుంది చెప్పండి. సో అలాగా ఇంకా ఈరోజు కనుమ రోజు అంతా కూడా ఫుల్ నాన్ వెజ్లే ఉంటాయి కాబట్టి సో మంచిగా మేము ఈ విధంగా అన్ని రకాల వంటలు కూడా చేసినవన్నీ తెచ్చి ఇక్కడ హాల్లో పెట్టేసుకొని అయితే అందరం కలిసి తింటున్నాము. ఇక్కడ అందరినీ వీడియో తీయలేదు కానీ మేమిద్దరమే కనిపిస్తున్నాం అనమాట. కాకపోతే అక్కడ అందరూ కూడా ఉన్నారు, చుట్టూ కూర్చొని ఉన్నారనమాట. కొంతమంది దివాన్ పైన, మంచం పైన, బయట కొంతమంది, అట్లా అందరం కూర్చొని అయితే అందరికీ నేను వడ్డించి వడ్డించి ఇస్తూ ఉంటే తింటూ ఉన్నాము. సో ఇలాగైతే మా కనుమ ఫెస్టివల్ రోజు మంచి మంచి నాన్ వెజ్ వంటలతో అయితే ఇలా మేము లంచ్ అనేది తింటూ ఉన్నామన్నమాట. సో ఇంకా అందరం తినేసిన తర్వాత గొబ్బియాల వాళ్ళు వస్తారనమాట. sankranti అంటేనే గొబ్బెమ్మలు వాళ్ళు వస్తారండి. ఈ విధంగా అయితే వస్తారనమాట. గౌరమ్మని చేసి పెట్టుకొని పాట పాడతారు. వాళ్ళు పాట పాడిన తర్వాత మనం డబ్బులు కానీ బియ్యం కానీ వాళ్ళకి ఇట్లా వేస్తామండి. సో అది ఫెస్టివల్ రోజు ఆనవాయితీ అనమాట. సో అలా మేము కూడా వెళ్ళే వాళ్ళం చిన్నప్పుడైతే. నాకు ఇట్లా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు బాగా గుర్తొస్తూ ఉంటుంది. నేను మా పిల్లలంతా ఏజ్ ఉన్నప్పుడైతే నా ఫ్రెండ్స్ అంతా ఉంటాం కదా, ఒక ఐదారు మంది అయితే కలిసి నైట్ వెళ్ళే వాళ్ళం అనమాట ఫెస్టివల్ రోజు. సో అందరి దగ్గర డబ్బులు తీసుకోవడము, ఇంటింటి దగ్గర వెళ్తే వాళ్ళు బియ్యము డబ్బులు ఇస్తారు కదా, అవన్నీ తీసుకెళ్ళి గుడి ఉంటుందన్నమాట, వినాయకుడి గుడి ఉంది ఊర్లో. ఆ గుడిలో కూర్చొని అయితే డబ్బులు బియ్యము భాగాలు పెట్టేసుకొని డివైడ్ చేసేసి ఒక్కొక్కరికి ఇంతింత అని చెప్పి తీసుకొని ఇంటికి వస్తే చాలా హ్యాపీ అనమాట. ఆ బియ్యంతో మళ్ళీ మరుసటి రోజు మేము అన్నం చేసుకోవడం, పొయ్యిలు పెట్టి చిన్న చిన్న గిన్నెల్లో వండుకోవడం, దాన్ని తినడం అట్లా చేసేవాళ్ళము. అవన్నీ మంచి మెమరీస్ ఉన్నాయి చిన్నప్పుడు, మాతోనే పోయాయండి నిజంగా అలాంటివన్నీ. ఇప్పుడంతా కూడా పిల్లలు ఎవ్వరు కూడా ఆ పని చేయరు. ఎంతసేపు మొబైల్స్ చూసుకోవడం, టీవీ చూసుకోవడం ఇట్లనే ఉంటారు. కానీ అలాంటి ఎంజాయ్మెంట్స్ అంతా కూడా ఇప్పుడు చాలా తక్కువ అనమాట పిల్లలైతే. సో అదనమాట. ఇంకా అయితే నేను కూడా ఈవినింగ్ అట్లా త్రీ థర్టీ ఆ టైం అయింది. ఇంకా మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు, ఇట్లా అందరూ టెంపుల్ దగ్గరికి రావాలి, ఆవులకి పూజలు చేస్తారని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా స్నానం అవి చేసుకొని అయితే మేము రెడీ అయిపోయాము. సో పిల్లలైతే ఈ విధంగా రెడీ అయ్యారనమాట. యాక్చువల్లీ ఈ డ్రెస్ వచ్చేసరికి అంటే ఈ ఫ్రాక్ అయితే ప్రియాదండి. ప్రియా కోసమని ఇది కొన్నాను. బట్ తనకేంటంటే తను వేసుకునింది గుచ్చుకుంటుందనమాట. అసలు ఇంకా ఏడుస్తోందనమాట, నాకు వద్దంటే వద్దు గుచ్చుకునే డ్రెస్ అని చెప్పేసి. లోపల నెట్ క్లాత్ ఉంటుంది కదా, ఇది కొంచెం గ్రాండ్గా ఉంది కాబట్టి ఈ ఫ్రాక్ అయితే ఇంకా తను అస్సలు వేసుకోలేదనమాట. ఇంకా ఇంత మంచి డ్రెస్ ఏం చేయాలో చెప్పండి, అందుకని చెప్పి ఇంకా పెద్దమ్మాయికి అయితే వేసేసాను నేను. సో తనకు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఓకేలే ఇంకా కొంచెం కురస అయిన తర్వాత చిన్నమ్మాయికి వేసేద్దాం ఏదోలాగా బలవంతం పెట్టని చెప్పేసి, ప్రస్తుతానికి ఫెస్టివల్ రోజు ఎందుకు ఏడిపించాలని చెప్పేసి అయితే ఇంకా పెద్దమ్మాయికి వేసేసాను. ప్రియాకి ఏంటంటే అసలు గుచ్చుకునే డ్రెస్సులు వేయకూడదనమాట, తను చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటుంది అందుకని చెప్పేసి. ఇంకా నేనైతే ఈ శారీ కొనుక్కొని కూడా చాలా రోజులు అయ్యింది. ఇది కూడా నేను పలమనేరులోనే కొనుక్కున్నానండి. ఈ శారీ గురించి ఖచ్చితంగా అడుగుతారు నన్ను, ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసింటే కూడా అడిగారనమాట. సో ఇదైతే నేను కళావతి టెక్స్టైల్స్ అని చెప్పేసి మనకి వాళ్ళది బోటిక్ కూడా ఉందన్నమాట పలమనేరులోనే, రంగమహల్ థియేటర్ దగ్గర అయితే అక్షయ బేకరీ ఎదురుగా అయితే వీళ్ళ షాప్ ఉంటుంది, కళావతి టెక్స్టైల్స్ అని చెప్పేసి. సో నాకు ఫ్రెండే అనమాట తను. మేమిద్దరం కలిసి ఒక చోట జాబ్ చేసేవాళ్ళం ఇంతకుముందు. తనైతే ఇప్పుడు శారీ బిజినెస్, అలాగే boutique plus computer embroidering work ఇవన్నీ కూడా ఒకే షాప్లో పెట్టింది. సో తన దగ్గర అయితే నేను ఇంకా ఈ శారీని కొనుక్కున్నా. ఆల్మోస్ట్ ఈ మధ్య శారీస్ కానీ పిల్లలకి బట్టలు కానీ ఆ షాప్లోనే కొంటూ ఉన్నాను. అండ్ శారీ అయితే ఇదనమాట. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా తనే కస్టమైజ్ చేసిందండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ వర్క్ ఇవన్నీ కూడా తనే చేసిందనమాట. చాలా చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఎల్లో కాకుండా గ్రీన్ వేసుకున్నాం కదా, మంచి కాంబినేషన్గా ఉంటుందని చెప్పి వేసిందంట. బట్ గ్రీన్ కంటే కూడా ఎల్లో వచ్చింటేనే బాగుండేది అనిపించింది. బట్ ఓకే, కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేసామనిపించింది. సో ఈ విధంగా అయితే మేము రెడీ అయ్యామండి. మీలో ఎవరైనా పలమనేరు దగ్గరలో కానీ పలమనేరులో వాళ్ళు కానీ షాపింగ్ చేయాలనుకుంటే శారీస్, మంచి మంచి శారీస్ కావాలంటే మాత్రం తన షాప్కి అయితే వెళ్ళండి. షాప్ అయితే మనకి అక్షయ బేకరీ ఎదురుగా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో అది. అండ్ ఇంకా మేమంతా కూడా టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరేస్తూ ఉన్నాము. ఆ లోపు ఇంక ఇక్కడ ఆవులన్నీ కూడా తీసుకెళ్తున్నారనమాట, అంటే తోలుకొని పోతున్నారు గుడి దగ్గరికి అయితే. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఆవన్నమాట. సో మా పిల్లల్ని కూడా మా అమ్మే ఈరోజు రెడీ చేసింది. హెయిర్ స్టైల్స్ అంతా కూడా మా అమ్మే వేసిందనమాట. నేనైతే అసలు ఇంకా పట్టించుకోలేదు పిల్లల్ని. పొద్దున్నుంచి కూడా నాకు కిచెన్లోనే సరిపోయిందండి నిజంగా. వంటలన్నీ చేసేసరికి ఫుల్ అలసిపోయాను. నేను స్నానం చేయడమే నాకు గగనం అనిపించింది. సరే ఇంకేదోలాగా గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి కదా అని చెప్పేసి స్నానం చేసుకున్నా. అండ్ చిన్నమ్మాయి అయితే ఆ డ్రెస్ వేస్తే అస్సలు ఇష్టపడలేదు, ఏడుస్తూనే ఉన్నింది కదా. ఇంకా దానికోసం అని చెప్పేసి కొంచెం సాఫ్ట్గా ఉన్న టాప్ అయితే కొనుక్కొని ఉన్నాను. ఆ మాల వేసినప్పుడు రెడ్ కలర్ టాప్ కొనుక్కున్నాం అనమాట. అది బాగుంది క్లాత్ క్వాలిటీ అని చెప్పేసి మళ్ళీ దాంట్లోనే ఈ కలర్ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. సరే అని చెప్పి ఇంకా తనకి అది వేసేసాను అనమాట. ఇంకా తన ఏడుపు చూడలేక ఇదనమాట. ఇంక ఇక్కడైతే నా శారీ బ్లౌజ్ కొంచెం చూపించమని చెప్పి అట్లా చెప్తూ ఉంటే వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అలాగే ఈ మధ్య ఒక షార్ట్ వీడియోలో మా ప్రియా వేసుకున్న డ్రెస్ని అయితే అడిగారనమాట, అది లింక్ ఇవ్వమని చెప్పి. సో నేను ఖచ్చితంగా మీకు లింక్ ఇస్తానండి, మీషోలో తీసుకున్నాను నేను అది, ఓకేనా. అండ్ ఇంకా కుదిరితే ఈ వీడియోలో మీకు ఆ లింక్ అయితే నేను షేర్ చేస్తాను. ఇంకా నా బ్లౌజ్ వర్క్ అయితే ఇలా ఉంది. ఇంకా మా పెద్దమ్మాయి వేసుకున్న ఫ్రాక్ అయితేను some eighteen hundred sixteen two thousand పడింది అనమాట. నాకు ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే గుర్తులేదు. అండ్ ఇంకా నా శారీ కాస్ట్ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఏమో అండి. సో అదనమాట. ఇంకా బ్లౌజ్ వర్క్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా ఉంది. నాకు పర్టికులర్గా ఐడియా లేదు, చాలా రోజులు అయింది నేను ఇవన్నీ స్టిచ్ చేయించి, అందుకని చెప్పేసి అనమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము, బట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళలేదు, కొంచెం దూరంగానే ఉన్నామన్నమాట. ఎందుకైనా మంచిది, ఆవులు కదా ఎక్కడైనా కుమ్మేస్తాయేమో పొడుస్తాయేమో అని భయంతో. ఇంకా ఎట్లనో ఈ పక్కే వస్తారనమాట ఆవులు తోలుకొని. ఇంక ఇక్కడ నుండే చూడొచ్చులే అని చెప్పేసి ఇక్కడ కూర్చునేస్తాం అందరం కూడాను. ఇక్కడ నేను, మా పిల్లలు, మా అమ్మ, ఇంకా తర్వాత మా సిస్టర్ కూతురు, వీళ్ళందరూ అనమాట ఇక్కడ.
ఇలాగైతే అందరూ కూర్చొని వెయిట్ చేస్తున్నాం. అక్కడ టెంపుల్ దగ్గర అయితే పూజలు చేస్తున్నారనమాట. అంటే ఆవులు తర్వాత ఎద్దులు వీటన్నిటిని కూడా ఈ విధంగా పెట్టి టెంపుల్ దగ్గర అక్షంతలన్నీ చల్లి హారతిచ్చి గోవులకి పూజలు చేసి ఆ తర్వాత ఈ విధంగా వదులుతారనమాట. ఇలాగైతే రోడ్లో తీసుకెళ్తారు. ఇంతకు ముందు అయితే బస్సులు అన్నీ వెళ్ళేవి ఇటుపక్క రోడ్లు, దానివల్ల ఇబ్బంది అయ్యేది. కానీ ఇప్పుడు బైపాస్ వేసేయడం వల్ల ఇక్కడ ఫ్రీగా ఉందన్నమాట రోడ్ అంతా కూడా. సో దానివల్ల ఇట్లా మంచిగా గోవులకి పండగ అనమాట. ఇది sankranti అంటే ఆవులకి గోవులకి పండగ అనమాట. సో మంచిగా గోమాతల్ని చక్కగా రెడీ చేసి ఆడ అంటే ఆడ ఉంటాయి కదా లేడీస్ లేడీలాగా, వాటికంతా కూడా కింద కాళ్ళకి గజ్జెలు కట్టడము ఇవన్నీ కూడా మంచిగా డెకరేట్ చేస్తారనమాట. సో చూసారు కదా ఎంత మంచిగా వెళ్తున్నాయో డ్యాన్సులు వేసుకుంటూ ఎగురుకుంటూ. సో ఒక్కొక్కసారి చాలా ఫన్గా కూడా చేస్తూ ఉంటారనమాట. బట్ ఈసారి అంతగా చేయలేదు కానీ డల్ అనిపించింది. సో ఇదన్నమాట. ఈ విధంగా అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో sankranti పండుగ కనుమ రోజు అయితే ఇలాగా మంచిగా ఫెస్టివల్ అనేది జరుపుకున్నాం అనమాట. ఎంతైనా కానివ్వండి, మన పుట్టింటికి వెళ్తే ఆ సంతోషమే వేరనమాట. అట్లని చెప్పి అత్తగారింట్లో సంతోషం లేదని కాదు, ఎంత ఉన్నా ఎంత బాగా చూసుకునే వాళ్ళు ఉన్నా కూడా పుట్టిల్లు అంటేనే ఒక చెయ్యి ఎక్కువగానే ఉంటుంది మనకి, సంతోషంలో కానీ ఎందులో అయినా కానీ. ఆ ఉద్దేశం పరంగా అంటున్నాను నేను అంతే. ఇదైతే మైలేరు కొదిలే ఆవంట. సో చూసారు కదా ఎలా అయితే జనాల్ని భయపెట్టేస్తుందో. ఇది వచ్చిందంటే ప్రతి సంవత్సరం మాకు దడ అనమాట, పరిగెత్తి వెళ్ళిపోతూ ఉంటాము. ఇట్లా మైలేరు కొదిలే ఆవులు ఇవన్నీ కూడా పట్టుకొస్తారనమాట ఇట్లా. సో ఇదనమాట. మీలో ఎంతమందికి మైలేరు అంటే తెలుసో నాకు కమెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా. ఇంక ఇది కాసేపు అట్లా ఉన్నాము, ఒక వన్ అవర్ పాటు అట్లా ఉన్నామన్నమాట రోడ్లో అంతే. ఇంకా తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతామని చెప్పేసి లేచేసాము. ఇంకా ఏమంతగా ఉండదన్నమాట. ముగ్గుల పోటీలు అవన్నీ కూడా మేము వచ్చే ముందే మార్నింగ్ అయిపోయాయి. యాక్చువల్లీ మేము మధ్యాహ్నం అట్లా వచ్చింటే ముగ్గుల పోటీలు కూడా చూసేవాళ్ళం. బట్ ముగ్గుల పోటీలు అవన్నీ నేను కూడా మిస్ అయ్యాను అనమాట, అందుకే ఇంకా క్యాప్చర్ చేయలేకపోయాను. సో ఇదండి. ఇంక ఇక్కడైతే గుర్రం మీద కూడా అన్న అయితే వస్తారనమాట. ఇక్కడ చూడండి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది, బాగా నవ్వుకున్నాం గుర్రం మీద డిఫరెంట్గా వచ్చేసరికి. ఇంకైతే మేము కాసేపు ఉండేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇంకా ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడా ఈవినింగ్ వ్లాగ్ అయితే రేపు రేపు మీకు షేర్ చేస్తాను, ఓకేనా. సో అంతవరకు keep watching our channel. Thank you friends, bye, take care.